తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా, తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా అన్నొస్తున్నాడదిగో మన బ్రతుకులు మార్చేందుకిలా. పేదల గుండెల్లో తాను ఓ పెన్నిదిలా ఉండాలని దీవిస్తున్నవి పంచభూతాలు చూడు అలా. రావయ్యా రావయ్యా రా రామా జగనయ్యా, రాష్ట్ర ప్రజల హృదయ హారతులు నీకై వేచున్నవి రాయ్యా. రావయ్యా రావయ్యా రా రామా జగనయ్యా, తెలుగు జాతి కీర్తి పెంచుటకి నిన్ను కన్నది మా రాజన్న. జయ హో జయ హో జయ హో జయ జయ హో జగనన్న, సర్వపాలకుల వర్ధిల్లు జన హృదయాన. జయ హో జయ హో జయ హో జయ జయ హో జగనన్న, సర్వపాలకుల వర్ధిల్లు జన హృదయాన. తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా అన్నొస్తున్నాడదిగో మన బ్రతుకులు మార్చేందుకిలా. జయ హో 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 జయ హో.
తండ్రి రాజన్న ఆశయాలను, తల్లి విజయమ్మ ఆదర్శాలను పుణికి పుచ్చుకున్నోడు వచ్చనా. పేద గొప్ప భేదాలు ఎరుగడు, కులం మతమ్మని కుళ్ళు చూపడు, పేదోడంటే ప్రాణమిస్తడు.
యువరక్తపు నాయకత్వం కదిలినదిగో మన యువ కిరణం, అడుగడుగున అదే లక్ష్యం. ఇది వైఎస్వారి రక్తం, మాట ఇస్తే తప్పని నైజం, అడిమనెప్పుడు తిప్పని రోషం, వేసే ప్రతి అడుగుల ఉంటది మహానేత నాయకత్వం.
నిరుపేదల పెదాలపై నిర్మలమైన చిరునవ్వులే అసలైన అభివృద్ధి అని బలంగా నమ్మి అది సాధించి అభివృద్ధికి సరికొత్త అర్థం చెప్పిన మానవతా మూర్తి. ఒక్క చదువులతోనే మన తలరాతలు, మన బిడ్డల జీవితాలు మారగలవని గ్రహించి గొప్పింటికి పరిమితమైన ఖరీదైన చదువులను నిరుపేదల ముంగిట్లో సాక్షాత్కరింపజేసిన మహోన్నత వ్యక్తి. విద్య, వైద్యం ప్రతి ఒక్కరి కనీస హక్కులుగా గుర్తించి లక్షలాది రూపాయల కార్పొరేట్ వైద్యాన్ని ఉచితంగా అందిస్తూ ఎందరో అభాగ్యులకు ప్రాణభిక్ష పెడుతున్న పుణ్యశీలి. నాలుగు మెతుకుల కోసం పగలనక రేయనక కష్టపడే కర్షక కార్మిక బాధలను అర్థం చేసుకొని దేశ చరిత్రలోనే ఎక్కడా కని విని ఎరుగని సంక్షేమ పథకాలతో వారి ప్రతి చెమట బిందువును తుడిచివేస్తున్న ఆపద్బాంధవుడు, ఆత్మబంధువు, దేశానికే దిక్సూచిగా రాష్ట్రంలో డిజిటల్ విద్యా విధాన.
తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా, తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా అన్నొస్తున్నాడదిగో మన బ్రతుకులు మార్చేందుకిలా. పేదల గుండెల్లో తాను ఓ పెన్నిదిలా ఉండాలని దీవిస్తున్నవి పంచభూతాలు చూడు అలా. రావయ్యా రావయ్యా రా రామ జగనయ్యా, రాష్ట్ర ప్రజల హృదయ హారతులు నీకై వేచున్నవి రాయ్యా. రావయ్యా రావయ్యా రా రామ జగనయ్యా, తెలుగు జాతి కీర్తి పెంచుటకి నిన్ను కన్నది మా రాజన్న. జయ హో జయ హో జయ హో జయ జయ హో జగనన్న, సర్వపాలకుల వర్ధిల్లు జన హృదయాల. జయ హో జయ హో జయ హో జయ జయ హో జగనన్న, సర్వపాలకుల వర్ధిల్లు జన హృదయాల. తూర్పు కొండల్లో సూర్యుడిలా అన్నొస్తున్నాడదిగో మన బ్రతుకులు మార్చేందుకిలా. జయ హో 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 జయ హో.
తండ్రి రాజన్న ఆశయాలను, తల్లి విజయమ్మ ఆదర్శాలను పుణికి పుచ్చుకున్నోడు వచ్చనా.
కొట్టండి జయ జయలు.
పేద గొప్ప భేదాలు ఎరుగడు, కులం మతమ్మని కుళ్ళు చూపడు, పేదోడంటే ప్రాణమిస్తడు.
పట్టండి హారతులు యువరక్తపు నాయకత్వం.
Please subscribe dot News.